అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలు, దీపావళి పండగ శుభాకాంక్షలు. ఇప్పుడైతే ఇక వంటలన్నీ అయిపోయాయి, దేవునికి నైవేద్యాలు అయితే చేసేసాను. పూజ చేయడానికి కూర్చున్నానండి. ఇప్పుడు నేనైతే పక్కన చూడండి దీపాలన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. దేవుని దగ్గర దీపాలు వెలిగించేసాను. మొత్తం అన్నీ మనం మేము ఎన్ని అయితే దీపాలు వెలిగిస్తున్నామో అవన్నీ కూడా ఇలా ఒక ఇత్తడి ప్లేట్లో అన్నీ పేర్చి దాన్ని ఏకహారతితోని అన్నీ ముట్టించి అయితే దేవునికి హారతి తీసి ఇచ్చేసాను. మా అమ్మాయి చేతికి ఇచ్చాను చూడండి. మా అమ్మాయి అయితే ఇల్లంతా పెడుతూ వస్తుంది. ఇప్పుడు ఇంకా నేను ఇంకా పూజ చేస్తూ ఉన్నాను అనమాట. మా అమ్మాయికి ఇచ్చేస్తాను. మా అమ్మాయి అన్ని చోట్ల దీపం పెడుతూ ఉంది దీపాలు. నేనైతే పూజ చేసేసి దేవునికి టెంకాయలు కొట్టి హారతి ఇచ్చి అంతా అయిపోయిన తర్వాత అయితే లేచి ఇక వీడియో తీద్దామని మీకు చూపిస్తున్నాను. వీడియో తీయాలి చూపించడానికని అయితే వీడియో షూట్ చేస్తున్నాను ఇప్పుడైతే. చూడండి, ఇవి వంటగది, దేవుని గది దగ్గర రెండు దీపాలు వెలిగించాము. పక్కన రూమ్ ఉంది, అక్కడ రెండు దీపాలు వెలిగించాము. ఇక దేవుని దగ్గర ఐదు దీపాలు ఉన్నాయి. ఇక బయట చూడండి సింహద్వారము, మెయిన్గా ఎంట్రన్స్ దగ్గర చిన్న ముగ్గు. పైన అపార్ట్మెంట్లో ఉంటాం కాబట్టి మేము చిన్న ముగ్గు మాత్రమే వేయడానికి వీలు కుదురుతుంది అనమాట. అదే కింద ఉన్న వాళ్ళైతే భూమి మీద ఎంత పెద్ద ముగ్గు అన్నా వేసుకోవచ్చు. చిన్న ముగ్గు, అందులోన ఒక దీపము. సింహద్వారానికి చూడండి అటు ఇటు కూడా రెండు దీపాలు వెలిగించేసాము. ఇది మా ఇంటి ముందర రుద్రజడ చెట్టు, చాలా మంచిది ఆ చెట్టు అయితే ఉంటే. దీపాలు చూడండి చక్కగా వెలుగుతూ ఉన్నాయి. ఇక పైన చూడండి తోరణాలు అన్నీ రెడీ చేశాను కదండి. ఇంతకుముందు వీడియోలో చూపించాను. తోరణాలు కట్టడము, పూలు అన్నీ కట్టడము, మామిడాకులు, బంతి పూలతోటి మాలలు కట్టి పెట్టాను. అవన్నీ ముందు వీడియోలో ఇంతకు ముందు వీడియోలో చూపించాను. ఇప్పుడైతే చూడండి ఈరోజు పొద్దునే అనమాట. నిన్న అన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి మేము సోమవారం పండగ చేస్తున్నాము. ఇంకా ఉదయాన్నే కట్టామన్నమాట ఇవన్నీ మేము. పైన వాకిలి పైన తోరణంగా మాత్రమే బంతి పూలని కట్టాలి. ఇంకా మామిడాకులు, ఇంకా పక్కన వచ్చేసి వేప వేపాకులు, వేప మండలాలు, వేప మండలం ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మేము పెడుతూనే ఉంటాం అన్నమాట. ఎప్పుడు కూడా కంపల్సరీగా వాకిలైతే సింహద్వారం అయితే ఖాళీగా మాత్రమైతే ఉంచను అనమాట. ఇలాగ పెట్టేస్తూ ఉంటాను. చూడండి చక్కగా దీపాలు వెలుగుతున్నాయి. దీపావళి అంటేనే దీపాల వరస అనే అర్థము. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ సింబల్ని, ఆల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేయండి.
మీకు తెలిసిన వాళ్లకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ఇక్కడ చూడండి, ఇక ఎదురుగా కాంపౌండ్ వాల్ మీద కూడా అయితే అలా ఒక్క అక్కడక్కడ ఒక్కొక్కటి దీపాలు వెలిగిస్తున్నాము, వెలిగించేసాము. బయట చూడండి బాణాలు అయితే బాణాసంచా ఫుల్గా కాలుస్తున్నారు మా వీధిలో అయితే. వారం పది రోజుల నుంచి ఫుల్గా ఇంకా శబ్దాలు శబ్దాలు బాణాలు. అసలుకి దీపావళి పండగ అంటేనే చాలా సందడిగా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అమ్మవారు తులసీదేవికి కూడా నైవేద్యం పెట్టేసాము. ఇంకా నైవేద్యాలు ఇంకా తీయలేదు, పెట్టి పెట్టినవి ఇప్పుడు తీస్తాము. కొద్దిసేపు ఆగిన తర్వాత తీయాలి కదండి, వెంటనే తీయకూడదు. నైవేద్యం ఉంది, అగరబత్తులు వెలిగించాము. ఇక్కడ కూడా దీపం వెలిగించాము. ఇది మా తులసి అమ్మ తులసి కోట. చూడండి, రెండు రెండు కుంపట్లలో తులసి చెట్లు అయితే ఉన్నాయి. చక్కగా ఉంది మా ఇంట్లో తులసి అమ్మ అయితే. నాకు తులసి చెట్టు అంటే చాలా ఇష్టం అన్నమాట. కొంచెం ఏదన్నా ఇదైంది అంటే తొందర వెంటనే అయితే మళ్ళీ ఇంకొక చెట్టు విధంగా అయితే నాటుతూ ఉంటాను నేనైతే. ఇంకా ఈరోజు మేము పెద్దల పండగ చేస్తాము, పితృదేవతలకు సాంబ్రాణి వేస్తాము ఈరోజు అన్నమాట. మేము చాలామంది దసరా పండగ అప్పుడు పితృ పితృ రోజులు ఉంటాయి కదండి, పితృదేవతలకు పూజ చేసేటివి ఆ నెలంతా చేసి ఉంటారు చేసేవాళ్ళు అయితే అమావాస్యకు అట్లా. మేమైతే దీపావళి అమావాస్య నైట్ ఉండాలన్నమాట, సాయంత్రం ఉన్నప్పుడు మాత్రమే మేమైతే చేస్తాము. చూడండి, ఇక్కడ పైన అప్స్టేర్లో మేము ఇవైతే వెలిగిస్తున్నాము, భూచక్రాలు. ఇంకా అదేదో బటర్ఫ్లై అంట, అది బాణం తెచ్చాడు మా అబ్బాయి, అది వెలిగిస్తున్నా, పైన ముట్టిస్తాను అనమాట. వెలిగించాము, బాణాలు కాలుస్తున్నాము. ఇంకా కింద అయితే డమాలని శబ్దం వచ్చేటివన్నీ కింద పోయి కాలుస్తున్నారు మా పిల్లలైతే. ఇంటి దగ్గర ఇవి చేసాము. ముందుగా మేమైతే ఇంట్లో దీ పూజ అయిపోగానే ముందుగా కాకర పువ్వొత్తులు తీసుకొని ఇంట్లో కాలుస్తామన్నమాట. అది ముందు నుంచి మా చిన్నప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ. మా పక్కింట్లో చూడండి ఎంత చక్కగా లైటింగ్స్ వేశారు, వాళ్ళు కూడా తోరణాలు అన్నీ బాగా కట్టేశారు. ఇది చూడండి బటర్ఫ్లై బాణం, ఇది ఇందాక చెప్పాను కదండి, ఇది బాగా ఎగురుతూ చక్కగా వెలిగిందనమాట. పేలనివి ఇక్కడ కాలుస్తున్నాము, ఇంకా మళ్ళీ కింద కాలుస్తున్నారు మా పిల్లలు పోయి. ఇంకా చూడండి, పితృదేవతలకు, మన ఇంటి దేవతలు, కుల దేవతలు, ఇంట్లో దేవతలందరికీ కూడా నైవేద్యానికి తీయటి అమృతం లాంటి నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోయేటటువంటి పల్చాని భక్ష్యాలు. ఇంకా వచ్చేసి పొట్టేలు కూర, మటను మటను ఇది వచ్చేసి పెద్దలకు అమ్మ అనమాట, దేవతలకు కాదు, పితృదేవతలకు మాత్రమే. అన్నము, తెల్ల అన్నం, వైట్ రైసు. ఇది చూడండి చారు, భక్ష్యాల చారు. ఇందులో పూర్ణం, భక్ష్యాలకి పూర్ణం ప్రిపేర్ చేస్తాం కదండి, ఆ పూర్ణం వేసి అయితే మేము చారు చేస్తాం అనమాట. చాలా బాగుంటుంది అసలుకి, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది.
చారు ఇంకా ఇందులో కొత్తిమీర వేసి తిరువాత ఇస్తాము. అసలు చాలా సూపర్గా ఉంటుంది. రెండు మూడు రోజులైనా పాడవదనమాట, అలాగే ఉంటుంది. కొద్దిగా వెచ్చ చేసి పెడితే చాలు అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది అసలు ఈ చారు మాత్రము. ఫ్రిడ్జ్లో పెట్టని అవసరం లేదు, ఏం లేదు. మనము బేళ్ళ ఉడికించేటప్పుడు చాలా ఎక్కువ వస్తుంది కట్టు, ఇంకా అదంతా చారు చేస్తామన్నమాట. రెండు రోజులైనా బాగుంటుంది అసలుకి. ఇదైతే చూడండి వెజిటబుల్ కర్రీ, మొత్తం ఆల్ వెరైటీస్, అన్ని రకాల వెరైటీస్ కూరగాయలతో చేసిన కర్రీ అనమాట. ఒక్క కాకరకాయ తప్పనిచ్చి అన్నీ వేస్తామన్నమాట ఈరోజు. ఇంకా మటను, కోడిగుడ్లు, మటన్లో కూడా అన్నీ కలిపి పెట్టే చేస్తామన్నమాట. ఇంకా ఇది కొబ్బరికాయలు పక్కన పెట్టేసాము అప్పుడే తీసి దేవుని దగ్గర నుంచి. ఇది మిషన్, కుట్టు మిషన్ చూడండి, అటు పక్కన కనిపిస్తుంది చూడండి వెలుతురు. అక్కడ పెద్దలకి పూజకు అన్నీ ఏర్పాటు చేసి పెట్టామన్నమాట. ఇది నా మిషన్ చూడండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నా కుటుంబం మొత్తాన్ని పోషించడానికి నాకు తోడుగా ఉన్న నా టైలరింగ్ కుట్టు మిషను అందంగా చక్కగా దీపావళి పండుగ కోసం ముస్తాబు చేసి ముస్తాబు అయ్యింది. నా కుట్టు మిషన్ కూడా మేమైతే అగరబత్తులు వెలిగించాము, ధూపం అంతా వేస్తామన్నమాట. ఇక్కడ చూడండి మా ఫ్రెండు వాళ్ళ ఇంట్లో నోములు చేస్తున్నారనమాట. ఈరోజు పండగ రోజు కేదారేశ్వర స్వామి నోములు నో నోముతున్నారనమాట. వాళ్ళైతే పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టి చక్కగా పూజ చేస్తున్నారు వాళ్ళు కూడా అందరూ. అక్కడ కూడా వెళ్ళి వచ్చాము. మరి మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.